కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన 25 లక్షల గ్రూప్ 50 నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం 50,000. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం 37,500. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్. మనం బయటకు చెప్పినా చెప్పకపోయినా ఆరోగ్యంగా ఉండాలనేది ప్రతి వారి కోరిక. కోరిక ఉంటే సరిపోదు, దానికి కొంత కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో ప్రతి వారికి ఎంతో కొంత తెలిసే ఉంటుంది. తెలిసిన వాటిని పాటిస్తారా లేదా అన్నది వేరే సంగతి. ఆరోగ్యాన్ని కాపాడడంలో తిండి, నిద్ర, శారీరక శ్రమ, పరిసరాల శుభ్రత పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఇవి మనిషి ఆరోగ్యాన్ని నిలకడగా ఉంచడంలో నేరుగా పాలు పంచుకుంటాయి. కానీ మనకు తెలియకుండా దండలో దారంలా పరోక్షంగా ఆరోగ్యానికి దన్నుగా నిలిచేది కలయిక. కలయికలో పాల్గొనే జంటలో బయటకు సరైన అవగాహన, పరస్పర తోడ్పాటు ఉండి తరచూ కలయిక ఆనందాన్ని పొందితే వారి ఆరోగ్యం నిలకడగా బలంగా ఉంటుందని రీసెర్చ్ ఫలితాలు చెబుతున్నాయి. కలయికలో కలిగే అనుభూతి వల్ల కలిగే మానసిక, శారీరక ఆనందంతో పాటు అది ఆరోగ్య మేలిమికి అనేక రకాలుగా ఉపయోగపడుతున్నట్లు ఆధునిక పరిశోధనలు తెలుపుతున్నాయి. వాటిలో కొన్ని చూద్దాం. ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏ కారణం వల్ల ఒత్తిడి కలిగినా దానికి స్పందనగా శరీరం అలజడి, ఆందోళనకు గురవుతుంది. అంటే గుండె వేగంగా కొట్టుకోవడం, బీపీ పెరగడం, శ్వాస ఎక్కువ కావడం లాంటి మార్పులు జరుగుతాయి. ఒత్తిడి కొలతను బట్టి ఈ మార్పుల తీవ్రత ఆధారపడి ఉంటుంది. తరచూ కలయికలో పాల్గొనే జంటలను, పాల్గొనని జంటలను ఒకే రకమైన ఒత్తిడికి గురి చేసినప్పుడు కలుసుకునే జంటలతో పోలిస్తే పాల్గొనని జంటలు ఎక్కువ ఒత్తిడిని స్పందిస్తారు. అంటే కలుసుకునే జంటలకు నిలకడ చాలా ఎక్కువగా ఉంటుందని అనేక రీసెర్చ్లో రుజువైంది. కలయిక దాకా ఎందుకు, భార్యాభర్తలు ఇంట్లో ఉండి తరచూ కౌగిలించుకునే జంటలకు, ఉద్యోగరీత్యా ఎడబాటులో ఉన్న జంటలకు రక్తపోటులో తేడాలు కనబడుతున్నట్లు ఈ నడుమ ఒక పరిశోధనలో తేలింది. మంచి నిద్ర మీ సొంతం. కలయిక కార్యం సజావుగా సాగాలంటే దానికి ముందు ఉన్న రోజువారీ ఒత్తిడిని అధిగమించాలి. కలవాలని అనుకుంటున్నారంటేనే మీకు తెలియకుండానే ఒత్తిడి నుండి ఊరట పొందుతున్నారన్నమాట. మరి ఇంకేం, మంచి నిద్రకు కావాల్సింది కూడా అదేగా.
ఇంకో ముఖ్య విషయం, కలయిక సమయంలో విడుదలయ్యే ఫీల్ గుడ్ హార్మోన్లు అన్నీ నిద్రకు మంచి సాహసగాళ్ళు. ముఖ్యంగా ఆక్సిటోనిన్ అనే హార్మోను నిద్రతో ప్రాణస్నేహం చేస్తుంది. మరోవైపు భావప్రాప్తి అయిన వెంటనే శరీర కండరాలు శరవేగంగా రిలాక్స్ అవుతాయి. ఆ స్థితి నిద్రకు పూల పానుపు పరుస్తుంది. కొవ్వు కరుగుతుంది. ఆడ మగ కలయిక అంటేనే శరీర కదలికలతో కూడుకున్నది. సాధారణ కలయిక కార్యంలో మన శరీరం పడే శ్రమ వల్ల సరాసరిన 90 క్యాలరీల శక్తి ఖర్చు అవుతుంది. అంటే 10 గ్రాముల కొవ్వు కరుగుతుంది. కొన్ని రోజుల పాటు ఇలా కరుగుతూ పోతే 5-6 నెలల కాలంలో 1 కేజీ కొవ్వు కరగదు. మరో సంగతి, తరచూ కలయికలో పాల్గొనే దంపతులకు నిద్రలేమి సమస్యలు తక్కువగా ఉంటాయి. నిద్ర తగ్గినప్పుడు ఆకలి అదుపు తప్పుతుంది. దాంతో ఎక్కువ తిని లావు పెరుగుతారు. కాబట్టి లావు కాకుండా నిద్ర ద్వారా పరోక్ష లాభాన్ని కలయిక సమకూరుస్తుంది. రోగ నిరోధక శక్తి ఎక్కువే. ఎప్పుడో ఒకసారి కలుసుకునే దంపతుల కంటే వారానికి 1-2 సార్లు పాల్గొనే దంపతులకు రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. గుండెకు కొండంత అండ. నెలకు ఒకసారి మొక్కుబడిగా కలుసుకునే వారిలో పోల్చినప్పుడు వారానికి 2 లేదా అంతకంటే ఎక్కువ సార్లు కలుసుకునే వారిలో గుండెపోటు వచ్చే అవకాశం దాదాపు సగానికి పడిపోతుంది. అలానే పక్షవాతానికి గురయ్యే అవకాశం కూడా దాదాపుగా సగానికి పడిపోతుంది. బరువు అదుపులో ఉండడం, నిద్ర సరిగా పట్టడం, బీపీ అదుపులో ఉండడం, మానసిక ప్రశాంతత పొందడం, ఫీల్ గుడ్ హార్మోన్లు విడుదల కావడం లాంటి మంచి ఫలితాల వల్ల ఇది సాధ్యమవుతుంది. అంతులేని ఆత్మవిశ్వాసం. ఎవరికైనా వయసు పెరగకుండా ఉండదు, ముసలితనం రాకుండానూ ఉండదు. దానికి కలయిక సహాయపడగలదు. వయోభారం పైన పడుతున్నా సరే మీరు కలయికలో చురుగ్గా పాల్గొంటున్నంత కాలం మీ మనసు ముసలితనాన్ని అంగీకరించదు. ఎప్పుడో ఒకసారి పాల్గొనే 3 ఏళ్ల యువకుడి కంటే నెలలో 2 సార్లు పాల్గొనే తాతలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా తొణికిసలాడుతోంది. ఆరని దాంపత్యం వెనుక జీవ సంబంధమైన నాడిస్రవాలు, హార్మోన్ల దన్ను ఉంటుంది. ప్రేమ, ఆప్యాయత, ఆరాధన పర్యవేక్షించేది ఆక్సిటోనిన్ అనే హార్మోన్. తరచూ కౌగలింతలు పాల్గొనే వారికి ఈ హార్మోన్ ఎక్కువ విడుదలవుతుంది. అందువల్ల దంపతులు పరస్పర ఆప్యాయత, అనురాగాలు పెరుగుతాయి. వీరి దాంపత్యం ఉదాసీనంగా ఉండదు. కలివిడి ఎక్కువగా ఉండడం వల్ల వారి మనసులకు దూరం తగ్గుతుంది. నొప్పులకు నో చెబుతోంది. శరీరంలో నొప్పి పుట్టినప్పుడు దాన్ని తగ్గించడానికి మన శరీరంలోనే ఎండార్ఫిన్లు అనే ఫీల్ గుడ్ హార్మోన్లు ఉంటాయి. కీళ్లవాతం లాంటి నిడివికాల జబ్బులతో ఎప్పుడూ నొప్పిని భరించేవారు కలయిక తర్వాత కొంతసేపు నొప్పులు మాయం కావడానికి కారణం ఇదే. వృద్ధాప్య సమస్యలు దూరం, మగవారిలో సమస్యలు, ప్రోస్టేట్ క్యాన్సర్, ఆడవారిలో గర్భసంచి జారడం, వయసుతో పాటు వచ్చే సమస్యలు, లైంగికం చురుకుగా ఉండేవారిలో ఈ రెండు సమస్యలు రావడానికి అవకాశాలు తగ్గుతాయి. ఇన్ని ఉపయోగాలతో పాటు ఆనందపు అంచులు రుచి చూపించే ఆడామగ కలయిక కార్యాన్ని ఏ మేరకు పట్టించుకుంటున్నామనేది ఎవరికి వారు వేసుకోవాల్సిన ప్రశ్న.